వరకట్నం తీసుకురావాలని అత్తింటి వేధింపులు ఎక్కువ అవడంతో ఓ గృహిణి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన హైదరాబాద్లోని ఉప్పల్లో చోటు చేసుకుంది. పట్టణంలోని చిలకానగర్లో వరకట్న వేధింపులతో రవళి అనే గృహిణి ఆత్మహత్యకు పాల్పడింది. యాదాద్రి జిల్లాకు చెందిన మలిపెద్ది రవళికి మోత్కూరు మండలానికి చెందిన బోరెడ్డి రాజశేఖర్ రెడ్డితో 2019లో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. అత్తమామల వేధింపుల వల్లే తమ కూతురు మృతి చెందిందని వారిపై చర్యలు తీసుకోవాలని మృతురాలి తల్లిదండ్రులు కోరుతున్నారు.
నీ పిల్లలను తోలుకపో కాకపోతే నేను మాత్రం రాను అని మట్టి కూర్చొని, సరే నువ్వు రాకుండా నేనే వచ్చి మీ అమ్మ దగ్గర ఉంటా అంటే కూడా, నువ్వు వస్తే మా అమ్మ ఉండదు ఇంట్లో, వెళ్ళిపోతాను, మా అమ్మ వెళ్ళిపోతుంది, మా అమ్మ నువ్వు వస్తే నా అమ్మ ఉండదు అంటే అప్పుడు ఇక ఇంకా ఎక్కువ మనస్తాపం చెంది. అంటే మా అమ్మ మీ అమ్మ ఉండని దానికి నేను ఎక్కడే ఉండాలి, ఏం చేయాలి, అసలు నా పరిస్థితి ఏంది, దీనికి ఏమి ఒక పరిష్కారం కాదని చెప్పి ఒక పరిష్కారం అనుకొని నిన్న మన రాత్రి ఇక్కడ ఫంక్షన్ అయితే వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త, వాళ్ళ అత్త అందరూ వచ్చి చూసి, ఆ భర్త అంటే ఆయన ఇక్కడ అమ్మాయి దగ్గరికి వచ్చి ఒక రకం ఆ పిల్లని తీసుకుపోయి ఎక్కడెక్కడ.